Welcome to Rocky News. Please like, share, subscribe our Rocky News channel.
Nandyal జిల్లా డోన్ ఎన్నికల ప్రచారంలో కోనా మురళి ఎన్నికల ప్రచారంలో భాగంగా అనంతపురం జిల్లా గుత్తి మాజీ ఎంపీపీ, డోన్ వైసీపీ ఎన్నికల పరిశీలకులు కోనా మురళీధర్ రెడ్డి డోన్ నియోజకవర్గంలో రాష్ట్ర ఆర్థిక మంత్రి బుగ్గన రాజేందర్ రెడ్డికి మద్దతుగా ఎన్నికల ప్రచారం చేపట్టారు. డోన్ మండలం ఉంగరాని గుండ్ల, కొత్తపల్లి, సీసంగుంతల గ్రామాల్లో మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డితో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని అభ్యర్థించారు. జగనన్నను మరోసారి సీఎంగా చేసుకుందామని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో వైసీపీ నాయకులు కోనా నిశాంత్ రెడ్డి, అన్వర్, హ- హరీష్, ఇమ్రాన్, షాన్వాజ్ తదితరులు పాల్గొన్నారు.
గుంట కాడికి వచ్చే చెక్ డ్యామ్ కు ఆ గుంటకు నీళ్లు వచ్చేదానికి ఏర్పాటు చేయడం జరుగుతా ఉంది. అంటే ఇంచుమించు ఈ పక్క ఉండే బోర్లన్నీ కూడా నీళ్లు పెరిగిపోతాయి. ఇంకా చెరువుకు నీళ్లు, తాగేదానికి నీళ్లు, చదువుకునేదానికి బడి, ఆరోగ్యానికి ఆసుపత్రి, ఇవన్నీ కాక ఇంటింటికి ఇంటింటికి కూడా డబ్బులు ఎట్లా వచ్చినాయి? నాకు తెలిసి రెండు నుంచి మూడు లక్షల రూపాయలు ప్రతి ఇంటికి వచ్చినాయి. పుట్టింటి నుంచి, పెళ్ళైన తర్వాత పుట్టింటి నుంచి కూడా అన్ని డబ్బులు వచ్చినాయా లేదో? వాస్తవమా కాదా? ఏమన్నా డబ్బులు ఉండొచ్చు.